శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 29 నుంచి జనవరి 4 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి ధనుసు రాశి వారికి ఇంచుమించుగా ఈ వారం అంతా రాశి అందే సంచరిస్తున్నటువంటి రవిగ్రహ ప్రభావం వల్ల జాతకుడు మంచి కాన్ఫిడెన్స్తో నిజాయితీగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. తనలో ఉన్నటువంటి విద్వత్తుకి, ప్రతిభకి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఒక ప్రభుత్వ సత్కారం కానీ, ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం కానీ, అలాగే సమాజంలో మంచి గుర్తింపు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వార ప్రారంభంలో జాతకుడు వృత్తిరీత్యా మరి ఎక్కువగా తిరగడం కానీ, వేరే ప్రాంతంలో కొన్ని రోజులు స్టే చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే జాతకుడు తన వ్యాపార అభివృద్ధికి, పర్సనల్ డెవలప్మెంట్ కోసం కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం, అలాగే తన కార్యాలయాన్ని బాగా అలంకరించి కొన్ని కొత్త విలువైనటువంటి ఎసెట్స్ లేదంటే ఈ కంప్యూటర్ లాంటివి సమకూర్చుకొని తన వ్యాపార అభివృద్ధికి తగిన పెట్టుబడి పెట్టే అవకాశం ఉంది. అలాగే కుటుంబ సభ్యుల కొరకు కానీ, భార్య కొరకు కానీ, అలాగే జాతకుడు ఎవరినైతే బాగా ఇష్టపడి ప్రేమిస్తుంటాడో వారికి విలువైనటువంటి బహుమతులు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే జాతకుడు పుణ్యక్షేత్రాలు దర్శించడం, పెద్దవారిని కలుసుకోవడం, వారికి ఒక విధంగా సత్కరించడం జరిగే అవకాశం ఉంది. అలాగే జాతకుడు కూడా తన అభిమానులు కానీ, శిష్యులు కానీ మరి జాతకుడికి సత్కరించి కొన్ని బహుమతులు కూడా ఈ వారం జాతకుడికి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద ఏదైనా ఈ వారం అంతా జాతకుడు చాలా బిజీగా ఉంటాడు. ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ ప్రైవేటు కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రయాణంలో కొంత అధికారంలో ఉన్నటువంటి మిత్రులు కానీ, హోదా కలిగినటువంటి స్త్రీలను కానీ కలుసుకోవడం వల్ల జాతకుడు అభివృద్ధికి ఆ ప్రయాణంలో పరిచయం వాళ్ళు సహకరించే అవకాశం ఉంది. అలాగే జాతకుడు ప్రయత్నం చేస్తున్నటువంటి నూతన ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కొత్త జీవితం ప్రారంభమయ్యే విధంగా అటు వివాహం నిర్ణయం అవడం కానీ, అలాగే ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడం, లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్ లాంటి అభివృద్ధికరమైనటువంటి వార్తలు ఈ వారంలో వినడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా వరకు గృహంలో ఉన్నటువంటి కొన్ని చికాకులు ఈ వారంతో తొలగి గృహంలో కొంత ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. బట్ అలాగే మరి గురువు ఆరో స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో చాలా వరకు జాతకుడు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అతిగా ఆహారం తీసుకోవడం వల్ల కానీ, ఏదైనా మోతాదుకు మించి వాడడం వల్ల కానీ, మరి కొంతవరకు జాతకుడికి ఎదురున్నటువంటి అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా అజీర్ణపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మొదలగు డయాబెటిక్ లాంటి షుగర్ వ్యాధి లాంటి వ్యాధులు ఉన్నవారు తగు విధంగా జాగ్రత్త తీసుకుంటే మంచిది. అంటే పెద్ద ప్రమాదం ఏమి ఉండదు, కానీ కొద్దిగా అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంది. మొగమాటం వల్ల, వేరే కారణాల వల్ల కొద్దిగా అతిగా ఆహారం తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మరి ఎక్కువగా ఈ వారం జాతకుడు బయట తిరగడం, బయట ప్రదేశాల్లో ఉండడం, అలాగే గెస్టుల ఇంటికి వెళ్ళడం, వివాహ వేడుకల్లో పాల్గొనడం వల్ల ఈ విధమైనటువంటి ఆహార విషయాల్లో కొంత తేడా వచ్చి ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో జాతకుడి యొక్క సంపాదనలో గతం కన్నా కొంత రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. కొన్ని కొత్త అగ్రిమెంట్ల ద్వారా కానీ, కొత్తగా ఏదైనా ఏజెన్సీ తీసుకోవడం కానీ, ఏదైనా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడం జరుగుతుంది. అలాగే తన కార్యాలయంలో సిబ్బందిని పెంచుకోవడం, శిష్యుల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ వారంలోనే మరి జాతకుడు 2025వ సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నాడు కాబట్టి మరి ఈ రాబోయే 2025 సంఖ్యాశాస్త్ర ప్రకారం ధనుస్సు రాశి వారికి చాలా అనుకూలించే అవకాశం ఉన్నది. దాంతో అటు వ్యాపార విషయంలోనూ భార్య విషయంలోనూ కూడా అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి విదేశ వ్యవహారాల్లో అలాగే దూర ప్రాంతంలో తమ కార్యకలాపాలు చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో కానీ, విద్యా, ఉపాధ్యాయ, వైద్య, న్యాయశాస్త్ర రంగాల్లో ఉన్న వాళ్ళకి వారి యొక్క పలుకుబడి, పేరు రెండు పెరిగే అవకాశం ఉంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ వాటి యొక్క పరిష్కారానికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక అవకాశాన్ని మనకి భగవంతుడు కల్పించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వార ప్రారంభంలో మరి 29వ తారీఖున మాస శివరాత్రితో మనకి ఈ వారం ప్రారంభమవుతుంది. అలాగే మరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా ఈ మాస శివరాత్రితో ఈ 2024 వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అందరూ ఎటువంటి నక్షత్రం, ఎటువంటి రాశి, ఎటువంటి లగ్నం లేకుండా మరి ఈ వారం జరుగుతున్నటువంటి మన మాస శివరాత్రి రోజు విధి విధానంగా మీరు మరి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆ మరనాడు వస్తున్నటువంటి అమావాస్య రోజు మరి మీ యొక్క పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని కానీ వారిని తలుచుకుని కానీ ఏదైనా వృద్ధులైనటువంటి వారికి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ అక్కర్లేదు, ఏ కమ్యూనిటీ వారైనా మీరు ఇచ్చినటువంటి వస్తువు, అలాగే ఎటువంటి దానం ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వారు తీసుకునేది కూడా వాళ్ళు చాలా ఇష్టంతో తీసుకున్న వారికి మీరు ఈ అమావాస్య రోజు మీ పెద్దల యొక్క పేరుతో ఏదైనా వారికి భోజనానికి తగినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ పితృదేవతలు కూడా సంతోషించి ఈ అమావాస్య రోజు చేసే ఈ మంచి కార్యక్రమం మీకు రాబోయే సంవత్సరం అంతా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 రోజులు కంపల్సరిగా మీ యొక్క స్థాయిని బట్టి విధి విధానంగా చేయడం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం మరి డిసెంబర్ 31 జనవరి 1 తేదీలో చాలా వరకు అవకాశం ఉన్నవాళ్ళు మిగతా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక దేవాలయంలో కానీ మీరు ఈ నూతన సంవత్సరం ప్రారంభించుకుంటే చాలా వరకు ఆ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సరే, పిల్లలు యువకులు ఎలాగున్నా సరే కనీసం పెద్దవారైనా సరే కొత్తగా మీరు ఈ 31st రోజు ఏదైనా ఒక ధ్యానంలోనో ఒక భజన కార్యక్రమంలోనో ఒక పుణ్య కార్యక్రమంలో చేయడం వల్ల చాలా వరకు రాబోయే 2025వ సంవత్సరం మరి ఎక్కువగా మరి స్త్రీల యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అంటే 2025లో 2 రెళ్ళు వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఆల్రెడీ మనకి 2000 సంవత్సరం నుంచే స్టార్ట్ అయ్యి అది 2020 నాటికి చాలా పీక్ పొజిషన్ చేరింది. అంటే ఇంచుమించుగా వివాహానికి అమ్మాయిలు దొరకని పరిస్థితి ఏర్పడడం జరిగింది. మరి 2025 ఇది కూడా బుధుడు కూడా ఏడవడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం ఉన్నత ఉద్యోగాలు అలాగే వివాహ విషయాల్లో ఆధిక్యత కూడా స్త్రీల పెత్తనం, స్త్రీల ఆధిక్యత సాగే అవకాశం ఉంది. మరి ఏదైనా ఎవరి పెత్తనమైనా ఎవరు మంచి అయినా మరి మీరు ఎంతగా ఈ విష్ణుమూర్తిని పార్వతీదేవిని పూజించుకోవడం వల్ల రాబోయే 2025వ సంవత్సరం ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, తులసి చెట్టుని పెంచడం, లేదంటే కనీసం డిసెంబర్ 31 జనవరి 1వ తారీఖులో తులసిమాతకి సరైనటువంటి సదుపాయాలతో పూజ చేసి ప్రదక్షిణ చేసి ఆ తులసి కోటలో ఉన్నటువంటి కొంత మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఈ భూదేవి అనుగ్రహంతో మరి 2025లో చాలా వరకు సొంత గృహం కావాలనుకున్న వారికి ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.